నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
కాకినాడ జిల్లా పెద్దాపురం నియోజకవర్గం తొలి తిరుపతి గ్రామంలో వెలసి ఉన్న శ్రీ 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 భూసమేత శృంగార వల్లభ స్వామివారి దేవస్థానంలో విజయదశమి సందర్భంగా దేవాలయాలను సందర్శించుకునే భవానీలకు ప్రత్యేక ఏర్పాట్లపై NSTV ప్రత్యేక కథనానికి స్పందించిన ఆలయ కార్యనిర్వహణ అధికారి వడ్డీ శ్రీనివాసరావు. గత శనివారం రోజున శృంగార వల్లభ స్వామివారి దేవస్థానంకు దర్శనార్థం వచ్చిన భవానీలకు ప్రత్యేక ఏర్పాట్లు లేవని ఎన్ఎస్టీవీలో వచ్చిన కథనాలకు స్పందించిన అధికారులు నేటి నుండి వచ్చిన ప్రతి భవానీలకు గాను ఉచిత దర్శనం, భోజన ఏర్పాట్లలో ప్రత్యేక వసతులు కల్పిస్తామని, అదేవిధంగా భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా వారికి అన్ని సౌకర్యాలు ఇస్తామని శ్రీనివాసరావు తెలిపారు. ఇదే విషయంపై మరింత సమాచారం మా కాకినాడ జిల్లా ఇన్ఛార్జ్ శివ అందిస్తారు.
Welcome to NSTV. నేను మీ శివ. కాకినాడ జిల్లా పెద్దాపురం నియోజకవర్గం ఎంతో ప్రసిద్ధిగాంచినటువంటి 7 వారాల ఎంకన్నగా పిలువబడే శ్రీ శృంగార వల్లభ వెంకటేశ్వర స్వామి వారి ఆలయం నందు ఈరోజు మనం ఉండడం జరిగింది. అయితే అక్కడ చూసుకోవచ్చు, గత వారం మీద పోల్చుకుంటే ఈ వారం భవానీల రద్దీ కూడా ఎక్కువగా పెరిగింది. అయితే దాని నిమిత్తం మన ఈవో గారు ఎటువంటి చర్యలు తీసుకుంటున్నారు, ఇక్కడ ఎటువంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు, పూర్తి వివరాలు తెలిసి ఆలయ ఈవో గారితో అడిగి తెలుసుకుందాం రండి.
ఓం నమో వెంకటేశాయ. శ్రీ శృంగారవల్లభ స్వామివారి దేవస్థానం, తొలి తిరుపతి గ్రామం, పెద్దాపురం మండలం, కాకినాడ జిల్లా. నా పేరు వడ్డీ శ్రీనివాసరావు. నేను కార్యనిర్వహణాధికారి. ప్రతి శనివారం దూరపు నుండి వచ్చే భక్తులకు ఉదయం 4 గంటల నుంచి దర్శనం ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా భక్తులకు ఎండ తాగకుండా చలువ పందిర్లు, క్యూ లైన్ ద్వారా దర్శనం ఏర్పాటు చేయడం అనేది. భక్తులకు త్రాగుటకు మంచినీరు ఏర్పాటు చేయండి. పులిహోర ప్రసాదం ఉదయం టెంపుల్ తెరిచినప్పటి నుంచి 10 గంటల దాకా పులిహోర ప్రసాదం ఏర్పాటు చేయడం అనేది చెప్తాను. అదేవిధంగా భవానీ భక్తులకు విశేష దర్శనం ఉచితంగా ఏర్పాటు చేయడం జరిగింది. భవానీ భక్తులకు అన్నప్రసాదంలో కూడా సపరేట్గా పెట్టడం జరుగుతుంది. వారికి వేరే ప్లేట్ ఇచ్చి బఫే ప్లేట్తో వేరేగా సపరేట్గా పెట్టడం జరుగుతుంది. ఉదయం 11 గంటల నుంచి స్టార్ట్ చేసి అన్నదానం మధ్యాహ్నం 3 గంటల వరకు నిరంతరంగా జరుగుతుంది. స్వామివారు దర్శించని తీర్థప్రసాదం స్వీకరించవలసిందిగా కోరు.
చూసుకోవచ్చు, ఇక్కడ భవానీ భక్తులే కాదు, మామూలు వ్యక్తులే కాదు, ప్రతి ఒక్కరు కూడా భక్తుల రద్దీ కూడా పెరిగింది. అంతేకాకుండా ఇక్కడ భవానీలకి కూడా ఆలయ ఈవో గారు తెలిపినట్టుగా ఇక ప్రతి ఒక్క భవానీ భక్తులకి కూడా సపరేట్ ప్లేట్లు అయితే కేటాయించడం జరిగింది. అలాగే మినరల్ వాటర్తో తగినంత భోజనం ఏర్పాట్లతో అంతా కూడా సక్రమంగా ఈ యొక్క కార్యక్రమాలన్నీ కూడా నిర్వహించడం జరుగుతుంది. అలాగే మనం పక్కన కూడా చూసుకోవచ్చు, భవానీలు సపరేట్గా కూడా ఈ యొక్క భోజన కార్యక్రమాలు నిర్వహిస్తూ, అలాగే భవానీ భక్తులే కాదు మామూలు వ్యక్తులైనా సరే అందరూ ఒక్కటే అన్న భావంతో ఉల్లిపాయ కూడా ఈ యొక్క కార్యక్రమంలో వాడడం మానేసినట్టయితే మనం చూస్తున్నాము. అలాగే ఇటువంటి మరెన్నో వార్తల కోసం చూస్తూనే ఉండండి NSTV కాకినాడ జిల్లా ఇన్ఛార్జ్ మీ శివ.